తీసేయండి. ప్రత్యంచేన పరిశంచామి అమృతమస్తు. ఓం భూర్భువస్సువరం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. నమోస్సరతి పరమేశ్వర శివే శివమూర్తే ఆద్య బ్రాహ్మణే ద్వీపరార్ధే శ్వేతవరాహ కల్పే వైవస్వతాంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరో దక్షిణ ఈశాన్య ప్రదేశే కృష్ణా గోదావరియో మధ్యప్రదేశే సమస్త బ్రాహ్మణ హరిహర గురుజన సన్నిధో అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమానేన శ్రీ విశ్వవసునామ సంవత్సరే దక్షిణాయనే వర్ష ఋతవే భాద్రపదమాసే శుక్లపక్షే సప్తమి అష్టమి తిథో వాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణే ఏవం విశేషణ విశిష్టాయ
మాధవాయ స్వాహ. హస్తం ప్రక్షాళ్య మళ్ళీ చేయగడుక్కోండి. దండం పెట్టుకోండి. అమ్మ మీ దీపారాధన కుందులు లోపలికి అనుకో, పెద్దగా కాలిపోతున్నాయి. చిన్నగా చిన్నగా పెట్టుకో. ఓం కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః.
ఓం ఆపాదదత్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం వియో వియో నమామ్యహం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. లక్ష్మీనారాయణాభ్యాం నమః, ఉమామహేశ్వరాభ్యాం నమః, వాణీ పురంధరాభ్యాం నమః, అరుంధతి వశిష్ఠాభ్యాం నమః.
పుత్ర పౌత్రిక నాం సర్వతో ముఖాభి వృత్యర్థం ఇష్ట
ప్రోక్ష. మీరు అక్కడ కలశం పెట్టుకున్నారు కదా, మళ్ళీ తీయకూడదు, అది మళ్ళీ కదిలించకూడదు. మరి అక్కడే పెట్టుకున్నారు, మళ్ళీ అటు ఇటు పెట్టుకోకూడదు. పూజాని ద్రవ్యాన్ని సంప్రోక్ష. ఇప్పుడు దేవుడి మీద చల్లండి. అక్కడ ఏమేమి దేవుళ్ళు ఉన్నాయో అన్ని దేవుళ్ళ మీద చల్లండి. పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష, దేవానాం సంప్రోక్ష. ఆ దేవుడి దగ్గర పూలు అవన్నీ తీసేయండి. ఫస్ట్ పూలు ఎందుకు పెట్టారు? తీసే. అభివస్త్ర చంద్ర సూర్యాగ్ని సంభవే అభివస్త్రం సమర్పయామి. ఓం అఘోరే ఘోర ఘోరేభ్యః సర్వేభ్యో విశ్వరూపేభ్యः నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ కాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ నమః. నేత్రం పూజయామి. ఓం.